నమస్తే అండి. ఈరోజు నేను ఒక కొత్త వంటకాన్ని కనిపెట్టాను. చాలా టేస్టీగా హెల్తీగా ఉండే ఫుడ్డు. ముందుగా నా ఛానల్ సబ్స్క్రయిబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రయిబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. అందరూ చూస్తున్నారబ్బా, 2000కి ఎక్కువే, 3000 దాకా చూస్తున్నారు, సబ్స్క్రయిబ్ చేసుకోవట్లేదు. నాకు కొంచెం ఎంకరేజ్మెంట్ కావాలి కదా, ప్లీజ్. నేను ఈరోజు చేసిన వంట ఏంటంటే మిల్లెట్ ఉప్మా విత్ రైతా. మిల్లెట్ ఉప్మా అందరూ చేసుకుంటారు, టేస్టీగా చేసుకుంటారో లేదో వాళ్ళని బట్టి ఉంటుంది. కానీ నేను చాలా టేస్టీగా చేశాను. మిల్లెట్ ఉప్మా అంటే మా ఇంట్లో అసలు తినేవారు కాదు, ఈరోజు లొట్టలు వేసుకు తిన్నారు. దానికి నేను రైతా అంటే కర్డ్ చట్నీ యాడ్ చేశాను. సూపర్ అంటే సూపర్, అదిరిపోయింది. నేను ప్రాసెస్ అంతా వీడియో చేయలేదు, ఎందుకంటే టైం లేదు అసలు. అందుకనేసి నేను డైరెక్ట్గా చేసిందే ఫోటో పెడుతున్నాను, వీడియో చేశాను. ఇది మీరు ట్రై చేయండి. మిల్లెట్స్ మామూలుగా మనకి బయట దొరుకుతాయి. మిల్లెట్స్ తెచ్చుకోండి, దాన్ని టేస్టీగా చేసుకోండి. ముందుగా అల్లం కూడా వేసుకోవాలి, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు, పల్లీలు అన్నీ వేసుకుని వేపుకుని మంచిగా వాటర్ వేసుకుని ఆయిల్ తక్కువ వేసుకొని లో ఫ్లేమ్లో చేసుకుంటే మంచిగా కుక్ అవుతుంది. ఎలాగైనా ఇవి ఏంటంటే కొంచెం హార్డ్గా ఉంటుంది, వాటర్ ఎక్కువ పీల్చుకుంటుంది, అబ్జర్వ్ చేసేసుకుంటుంది. మనం ఎంత చేసినా దగ్గరికి అయిపోతుంది. దీనికి నేను రైతా యాడ్ చేశా. ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర అన్నీ వేసుకుని పెరుగులో వేసుకుని ఉప్పు వేసుకుని మంచిగా యాడ్ చేసా. క్యారెట్ గార్నిష్ చేశాను. మంచి టేస్టీ ఫుడ్. నిజంగా నేను చేసింది తక్కువ చేశాను అనిపించింది, అలాగే అయిపోయింది మొత్తం. తినడానికి ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉంది. మిల్లెట్ ఉప్మా విత్ రైతా నిజంగా అమేజింగ్ టేస్ట్. మీరు ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి, ఇది హెల్తీ ఫుడ్, ఎందుకంటే దీంట్లో కర్డ్ ప్రోటీన్ ఉంటుంది, మిల్లెట్స్ అన్నీ మనకి ఫైబర్ ఉంటుంది, హెల్తీగా క్యారెట్ ఫైబర్ ఉంటుంది, విటమిన్స్ అన్నీ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి. కర్డ్లో మనకి ఆనియన్స్, పచ్చిమిర్చి వేసాము, మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. అన్ని విధాల 100కి 100% హెల్తీ ఫుడ్ అండి ఇది. మీరు రోజు తిన్నా తింటారు, ఇలా చేసుకు తినండి, హ్యాపీగా ఉంటారు. షుగర్ కంట్రోల్ అవుతుంది, బీపీ కంట్రోల్ అవుతుంది, వెయిట్ లాస్ అవుతారు. తర్వాత మనకి మైండ్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మంచి ఫుడ్ తీసుకున్నప్పుడు ఆరోగ్యంగా ఉంటాం, హెల్తీగా ఉంటాం, ఎనర్జెటిక్గా ఉంటుంది. మళ్ళీ లంచ్ చేసే వరకు మనకి ఆకలి అనేది మధ్యలో తెలియదు. వాటర్ మాత్రం దాహం బాగా వేస్తుందండి, ఎందుకంటే మిల్లెట్స్లో వాటర్ కంటెంట్ తక్కువ ఉంటుంది, అందుకే వాటర్ ఎక్కువ తీసుకుంటాం, ఫైబర్ ఎక్కువ ఉంటుంది. కన్జ్యూమ్ చేసుకున్నప్పుడు వాటర్ ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుంది, చాలా వాటర్ తాగుతారు కూడా, చాలా హెల్తీగా ఉంటుంది. ట్రై చేయండి, ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ బాగుందంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవచ్చు. దీనికి మాత్రం నాకు చాలా కమెంట్స్.